Hello friends, welcome back to my channel. నేను మీ సంతోషి కిరణ్. ఈరోజు పది సరదా సరికొత్త తెలుగు పొడుపు కథలు. ముందుగా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను.
మొదటి పొడుపు కథ, నాలో చాలా మాటలు ఉన్నాయి కానీ నేను మాట్లాడలేను. ఏమిటది? చెప్పుకొని చూద్దాం. సమాధానం పుస్తకం. రెండవ పొడుపు కథ, మనం దానిని వాడాలి అంటే పగలు కొడితే కానీ వాడలేము. ఏమిటది? చెప్పుకొని చూద్దాం. సమాధానం కోడిగుడ్డు. మూడవ పొడుపు కథ, ఒంటి నిండా రంధ్రాలు ఉన్నా నీటిని మాత్రం పట్టి ఉంచుతుంది. ఏమిటది? చెప్పుకొని చూద్దాం. సమాధానం స్పాంజ్. నాలుగవ పొడుపు కథ, పొడవుగా ఉంటాను కానీ కాలం గడిచే కొద్దీ పొట్టిగా అయిపోతాను. ఏమిటది? చెప్పుకొని చూద్దాం. సమాధానం కొవ్వొత్తి. ఐదవ పొడుపు కథ, పొట్టలో వేలు నెత్తి మీద రాయి. ఏమిటది? చెప్పుకొని చూద్దాం. సమాధానం ఉంగరం. ఆరవ పొడుపు కథ, పోకంత పొట్టోడు ఇంటికి గట్టోడు. ఏమిటది? చెప్పుకొని చూద్దాం. సమాధానం తాళం కప్ప.
ఏడవ పొడుపు కథ. అడవిలో ఆంబోతు రంకె వేస్తుంది. ఏమిటది? చెప్పుకోండి చూద్దాం. సమాధానం గొడ్డలి. ఎనిమిదవ పొడుపు కథ. అమ్మ తమ్ముడిని కాదు, నేను మీ అందరికీ మేనమామని. ఏమిటది? చెప్పుకోండి చూద్దాం. సమాధానం చందమామ. తొమ్మిదవ పొడుపు కథ. హస్త ఆరు పాళ్ళు, చిత్త మూడు పాళ్ళు. ఏమిటది? చెప్పుకొని చూద్దాం. సమాధానం వర్షం. పదవ పొడుపు కథ. ఆకాశాన్ని ఎగురుతుంది కానీ పక్షి కాదు, మనుషుల్ని ఎగరేసుకుపోతుంది గాలి కాదు. ఏమిటది? చెప్పుకొని చూద్దాం. సమాధానం విమానం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాగే మరిన్ని సరికొత్త పొడుపు కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.